సో జనరల్గా కొంతమంది తోటి అధికారులతోటి కొంచెం ఫ్రీగా షేర్ చేసుకునే వాళ్ళు ఎన్టీ రామారావు గారు అని అంటుంటారు. మీతోటి ఏమన్నా షేర్ చేసుకున్న అనుభవాలు ఉన్నాయా?
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు మాత్రం ఆయన నాతో చాలా ప్రేమగా ఉండేవారు. అనేక సందర్భాల్లో నేను ఆయన్ని వచ్చి కలిసినప్పుడు ఆయన ఒంటరిగా ఉండేవారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన మొట్టమొదటి మొదటి ఇంటర్వ్యూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ టీటీడీకే ఇచ్చేవారు. నేను ఆయన తీసుకెళ్ళి తిరుపతి నుంచి తీసుకువెళ్ళిన ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇస్తే ఆయనకి ఎంతో ఇష్టం. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం ఆయన చాలా ఇష్టపడేవారు. ఆయన అది చాలా విలువైన వస్తువులుగా భావించేవారు. ఆయన చాలా ఆదరంగా కూర్చుని ఎంతో సమయం కేటాయించి ఏం చేస్తున్నాము, ఏం చేయాలి, దీన్ని ఒక ఆదర్శ క్షేత్రంగా ఎలా చేయాలి అనే దాని మీద పలు సూచనలు ఇచ్చేవారు ఆయన.
సో సార్, మీరు నర్సీపట్నం నుంచి చూశారు కదా ఆయన్ని, ఆల్మోస్ట్ మీరు సబ్ కలెక్టర్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారు తప్ప ఇంకే టెంపుల్కి వెళ్ళరు ఆయన?
ఆయన వెళ్ళారు కొన్ని టెంపుల్స్కి.
వెళ్తారా సార్?
జనరల్గా ఇతర టెంపుల్స్కి వెళ్ళకూడదనేది లేదు ఆయనకి. అన్ని దేవాలయాలకి వెళ్ళటం అంతా ఉండేది. ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి వారు.
ఆయన వ్యక్తిగతంగా అంతే, అంతే తప్ప అన్ని దేవాలయాలకు వెళ్తారు, అంటే రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
రెస్ట్రిక్షన్స్ లేదు. నాకు తెలిసి ఆయన శ్రీరంగంలో రంగనాథ స్వామి గారిని స్వామిని కూడా దర్శించుకోవాలని ఆయనకు ఒక ధ్యేయం ఉండేది. అప్పుడు ఆయన శ్రీరంగం కూడా వెళ్తా ఉన్నప్పుడు మేము కూడా తిరుపతి నుంచి కూడా వెళ్ళి ఆయన శ్రీరంగం యాత్ర ఏదైతే ఉంటుందో ఆయన ఒక సంకల్పం ఏదో పెట్టుకున్నారు, నేను తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత రంగనాథుడికి అర్చన చేస్తాను అని.
సో మీరు కొన్ని ప్రేమగా చూసే వాళ్ళని చెప్తున్నారు కదా రామారావు గారు కొంత కొన్ని సందర్భాల్లో ప్రొఫెషనల్గా మీరు ఒక ఐఏఎస్గా ఆయన ఒక సీఎంగా కాకుండా అదర్ దాన్ that ఏమన్నా షేర్ చేసుకున్నారా మీతోటి పర్సనల్గా?
ఆయన నన్ను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేసిన తర్వాత నా పనితీరు గమనించిన తర్వాత ఆయన నాతో అత్యంత ఆదరంగా ఉండేవారు. ఏదైనా అసలు నాకు చాలా చెప్పాను కదా, ఎంతోమంది ఆయన ఇంటర్వ్యూస్ కోసం మంత్రులు, ఎంపీలు ఇట్లాంటి వాళ్ళు, ఆ సీనియర్ అధికారులు ఎంతమంది ఉన్నా మొట్టమొదటిసారి మొట్టమొదటి ఇంటర్వ్యూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తిరుపతికి మాత్రమే ఇచ్చేవారు. అది బహుశా ఇతరులకి కొంత కంటగింపుగా కూడా ఉండి ఉండొచ్చు.
అంతే కదా రామారావు గారు లాంటి వాళ్ళు.
ఒక క్షణం ఉండటమే ఎక్కువ. అలాంటిది నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళితే ఆయన నన్ను కూర్చోబెట్టడం కానీ చెప్పేవారు. ఆయనకు ఒక అసిస్టెంట్ ఉండేవారు. మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు వచ్చారు, ఆయనకి టీ తీసుకురండి అని ఇచ్చేవారు చెప్పేవారు. అది ఎన్టీఆర్ గారు లాంటి వ్యక్తి దగ్గర ఆయన ముందు కూర్చుని టీ తాగడం అనేది చాలా సంకోచంగా ఉండేది. కానీ ఆయన చాలా ఆదరణీయంగా ఉండేవారు, ప్రేమగా ఉండేవారు, అతిథిగా గౌరవించాలి అనే దృక్పథంతో ఉండేవారు. ఆ మనం అందరికీ తెలిసిన ఎన్టీఆర్ వేరు, అతిథి మర్యాదలు ఇవ్వటంలో ఉన్న ఎన్టీఆర్ గారు వేరు.
జనరల్గా చూడటానికి కొంత గంభీరంగా ఉంటారు కదా, అలా ఉంటుందా చూ మీరు దగ్గరగా వెళ్ళినప్పుడు?
అవును, దగ్గరగా వెళ్ళినప్పుడు ఆయన ఆ గంభీర్యం అనే ముసుగుని పక్కన పెట్టేసి మామూలు మనిషిలాగా ఉండేవారు. చాలా ప్రేమాస్పదుడిగా ఉండేవాడు. ఒక్కసారి ఆయన దగ్గర కనుక వెళ్ళి ఆయన సాన్నిహిత్యం కనుక గనక ఉన్నట్లయితే ఆ గంభీరత అవన్నీ ఉండవు. ఆయన చాలా మృదు స్వభావి, ఒక చిన్న పిల్లవాడి మనస్తత్వం, అంత స్వచ్ఛత ఉండేది ఆయనలో.
ఏంటి సార్ దానికి ఎగ్జాంపుల్ ఏంటి మీకు తారసపడిన సంఘటన?
ఇప్పుడు చెప్పాలంటే అప్పట్లో దేవస్థానంలో ఈ కొంచెం ఈ ఎంప్లాయీస్ వీళ్ళ ఆగడాలు కూడా ఎక్కువగా ఉండేవి. అప్పుడు నాతో ఆయన ఏమన్నారంటే, బ్రదర్, నువ్వు ఏదైనా కఠినంగా ఉండే నిర్ణయం తీసుకునేటప్పుడు నీ నిర్ణయంగా చెప్పు తీసుకో మాకు, దానివల్ల నీకు నష్టం జరుగుతుంది, ఇది నా నిర్ణయం అని చెప్పాను.
ఓకే,
ఆ రెస్పాన్సిబిలిటీ ఆయన తీసుకునేవారు. కఠినమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు నా పేరు ఉపయోగించు, ఇది ముఖ్యమంత్రి గారు చెప్పారు నేను చేస్తున్నానని చెప్పు, నీ మీద వేసుకో మాకు, నీ మీద కనుక వేసుకుంటే నువ్వు చాలా ఇబ్బందులు పడతావని చెప్పేవారు.
సో అంత ఆలోచించేవా?
ఆలోచించేవారు. ఎందుకంటే అభిమానించే వాళ్ళని ఆయన ఆదరించేవారు. నాకు కూడా ఎన్టీఆర్ గారంటే పూర్తి ఎంతో గౌరవం ఉండేది. ఆయన అంటే గొప్ప అభిమానం, ప్రేమ ఉండేది. ఒక్క సందర్భంలో మాత్రం చెప్పారు, నువ్వు భోజనం ఏదన్నా తయారు చేసేటప్పుడు కొంచెం మెత్తగా ఉండేవి చేయించు, ఇప్పుడు గట్టిగా ఉన్న వాటిని నమిలి తినలేకపోతున్నానని చెప్పారు. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. అదొక్కటి మా వ్యక్తిగతంగా అలాంటివి చెప్పేవారు. నేను చాలా బాధపడ్డాను, ఇదేంటి ఇంత ఆయనకి అంటే ఆయనకి డెంటల్ సమస్యలు ఉండేవి. అంచేత చివరి రోజుల్లో ఆయనకి చాలా, ఇంతకు ముందు రోజుల్లో ఆయనకి కొంచెం ఆహారం విషయంలో ఆయన మంచి మంచి ఆహారాన్ని ఆయన ఆహ్వానించే ఆస్వాదించేవారు. కానీ చివరి రోజుల్లో ఆయన చాలా తక్కువ ఆహారం తీసుకునేవారే అనుకుంటాను, సామాన్యంగా ఉండేది.
సో ఆయన రాజకీయ ప్రయాణాన్ని చూస్తే సార్ ప్రధానమైన ఘట్టాలను మనం ప్రస్తావించుకుంటే ఎయిటీ ఫైవ్ ఆ రోజున ఆయన్ని నాదెండ్ల భాస్కర్ రావు గారు అనే అమెరికా నుంచి వచ్చేటప్పటికి ముఖ్యమంత్రి గారు ఇవన్నీ చూశారు కదా, అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అది కొద్ది కాలమే కదా. నాదెళ్ళ ఆయన ఉంది బహుశా నెల రోజుల పాటు ఎంతో ముఖ్యమంత్రి ఉన్నారు అసలు ఒక ఫార్టీ డేస్. అప్పుడు ప్రజా విప్లవం ఉంది, అప్పుడు ప్రజా విప్లవం వచ్చింది. ఆయన అప్పుడు ముఖ్యమంత్రిగా తీసుకున్న తర్వాత, పదవి తీసుకున్న తర్వాత అసెంబ్లీని రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు పెట్టడానికి రాష్ట్రం అంతా తిరిగారు. మళ్ళీ అప్పుడు అప్పుడు ఆ తిరిగిన సందర్భంగానే నేను సబ్ కలెక్టర్గా ఉంటూ ఆయన్ని వెంట ఉండటం అది జరిగింది.
వెంటనే సీఎం అయిపోయారు కదా సార్. సీఎం అయిన తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు కలిశారు? అంటే నాదెండ్ల భాస్కర్ రావు గారి తర్వాత మళ్ళీ ఆయన వెంటనే సీఎం అయిపోయారు కదా.
సీఎం అయిపోయిన తర్వాత నేను ఆయన జాయింట్ కలెక్టర్గా వరంగల్ వచ్చినప్పుడు కలిశాను వారిని.
గుర్తుపెట్టారా ఆయన?
ప్రత్యేకంగా గుర్తుపెట్టారని నేను చెప్పలేను, కానీ ఆయనకి ఏర్పాట్లన్నీ నేను జాయింట్ కలెక్టర్గా నేనే స్వయంగా చేశాను. ఆయన ఆయన ఉలవచారు ఇష్టం, అందుచేత ఆయనకి ఇష్టమైనది ఏదైనా ఆయనకి ఇవ్వాలి అనేది అట్లాంటివి ఆయనకి ఇష్టమైన వాటిని ఇది ఆయన డైట్లో చేయటం, అట్లాంటి ఏర్పాట్లన్నీ చూసుకున్నాను.
సో ఎయిటీ నైన్ ఆయన అధికారాన్ని కోల్పోయారు కదా, ఎయిటీ నైన్ నుంచి మళ్ళీ నైంటీ ఫోర్ దాకా ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ టైంలో మీరు ఆయనతో టచ్లో ఉన్నారా?
లే, అంటే యాజ్ ఎ సివిల్ సర్వెంట్ మనం వ్యక్తిగతంగా ఎవరి ఇంటికి వెళ్ళాం. కానీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పదవి రాజీనామా చేసిన తర్వాత నేను రామారావు గారిని, ఆయన అప్పటికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్యారు నైంటీ ఫైవ్.
నైంటీ ఫైవ్
అప్పుడు నేను వారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర సెలవు తీసుకున్నాను వ్యక్తిగతంగా, నమస్కారం పెట్టి, మీరు నన్ను చాలా ఆదరంగా చూశారు, నేను చాలా కృతజ్ఞుడిని అని చెప్పి చెప్పాను. ఆయన నవ్వుతూ వేదాంత ధోరణిలో, బ్రదర్ ఇవన్నీ మామూలే, ఆల్ the best అని పంపించారు.
అంటే మీరు ఈవోగా ఉంటూ ఆయన దగ్గరికి వచ్చారా?
యువగా ఉంటూ ఆయన దగ్గరికి వెళ్ళాను. అలాగే ఆయన చనిపోయిన వార్త తెలిసిన తర్వాత నేను తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి లాల్ బహదూర్ స్టేడియంలో ఆయన పార్థివ దేహాన్ని ఇక్కడ ఉంచినప్పుడు నేను కూడా వెళ్ళేప్పుడు అంజలి ఘటించాను.
అదంతా అయిపోయిన తర్వాత మీరు ఈవోగా ట్రాన్స్ఫర్ అయ్యారా?
ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను యువగా ట్రాన్స్ఫర్ అయ్యాను కొద్ది కాలం.
సో ఎన్టీ రామారావు గారి మరణ వార్త విన్నప్పుడు షాక్
షాకే షాక్. ఆ రోజు తెల్లవారుజామున తెలియంగానే, ఆ రోజుల్లో పది తొమ్మిదిన్నరకు పదింటికి ఒక ఫ్లైట్ ఉండేది, ఒకటే ఫ్లైట్. ఆ ఫ్లైట్లో నేను వెంటనే హైదరాబాద్ వచ్చి ప్రయాణంలో నేను ఆయనకి అంజలి ఘటించే వెళ్ళాను. అది మామూలుగా నేను చేయవలసిన అవసరం లేదు, కానీ నాకున్న అభిమానం కొద్దీ నేను అభిమానం చాటుకున్నాను. దానివల్ల కొంతమంది నేను నష్టపోయాను అంటారు, కానీ నేనేమి నష్టపోయానని నేనైతే అనుకోను. ఏ వ్యక్తి అయితే మనని ప్రేమగా చూశారో ఆ వ్యక్తి పట్ల కృతజ్ఞతాభావం లేకపోతే మనలో లోపం ఉంది అని చెప్పి మనం అనుకోవాలి. జయప్రకాష్ గారిని అయితే సొంత కొడుకులాగా చూసుకునేవారు, అంత ఇదిగా చూసుకునేవారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళతో కూడా ఎంతో ఆదరంగా ఉండేవారు ఆయన.
ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో సార్ అవి చూస్తే ఏమనిపించింది మీకు ఒక సివిల్ సర్వెంట్గా?
చాలా బాధ కలిగింది. రాష్ట్రం ఒక మహోన్నతమైన వ్యక్తిని మనం కోల్పోయాము, అవాంఛనీయమైన వ్యక్తుల్ని వాళ్ళని దగ్గరికి తీసిన దానివల్లనే ఆయన పతనం అయిందేమో అని అనిపించేది వాస్తవం.